దావీదు ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, నా దోషములు నా తల వెంట్రుకల కంటే విస్తారంగా ఉన్నాయి, నేను తల ఎత్తి చూడలేకపోతున్నాను, నా హృదయము అధైర్యపడి ఉంది అని ఆయన తన దోషాలను గూర్చిన సాక్ష్యం ఇచ్చాడు. మరి అన్ని దోషాలు దావీదు జీవితంలో ఉంటే, అంటే దావీదే డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు, తల వెంట్రుకలు ఎన్ని ఉన్నాయి మనం లెక్కేయగలమా? ఎప్పుడన్నా లెక్కేసామా? లెక్కేయటానికి ట్రై చేసామా? అది సాధ్యం కాదు. తల వెంట్రుకలంత విస్తారమైన దోషాలంటే ఆయన సింపుల్గా చెప్తున్నాడు, ఒక సంఖ్య అంటూ లేదు, లెక్కలేనన్ని దోషాలు నా జీవితంలో జరిగినాయి. అంటే ప్రతి దినం ఏదో ఒక దోషం, ఏదో ఒక పొరపాటు, ఎన్నో కొన్ని నా వల్ల తెలిసి కొన్ని, తెలియక కొన్ని, తెలివిలో కొన్ని, తెలివి లేక కొన్ని జరుగుతున్నాయి అని దోషము అన్నా, పాపము అన్నా, అపరాధం అన్నా అవన్నీ దేవునికి అభ్యంతరకరమైన విషయాలే. అంటే దావీదు లైఫ్లో, దావీదు జీవితంలో దేవుడు పట్టించుకోవటానికి, ప్రతిరోజు దావీదును తప్పు పట్టడానికి అవకాశం ఉన్నన్ని దోషాలు దావీదు జీవితంలో ఉన్నాయి. కనీసం అన్ని దోషాలు కాకపోయినా ఒక యాభై అరవై దోషాలన్నా రాయొచ్చు, ఒక యాభై అరవై దోషాలన్నా మనల్ని మనకు పట్టించవచ్చు. కానీ సార్వత్రిక సంఘ ప్రయోజనార్థం, దేవుని ప్రజల ప్రయోజనార్థం, హెచ్చరిక నిమిత్తం ఏవో ఒక మూడు నాలుగు అతిక్రమాలు మాత్రమే దావీదు విషయంలో దేవుడు వెల్లడి చేశాడు తప్ప దావీదు చెప్పినన్ని దోషాలను దేవుడు వెల్లడి చేయలేదు. ఎందుకని ఒక ప్రశ్న. దావీదు చెప్పిందేమో లెక్కలేనన్ని తప్పులు నా వల్ల జరిగాయి, లెక్కలేనన్ని పొరపాట్లు నా వల్ల జరిగాయి అని. కానీ దేవుడేమో ఊరియా భార్య అయిన బత్షెబా విషయంలోనూ, అలాగే ఊరియాను చంపించిన విషయంలోనూ, అలాగే సైన్యాన్ని లెక్కించిన విషయంలోనూ, అట్లాగా ఒక కొన్ని విషయాలు, అంటే ఒక మూడు నాలుగు దోషాలు ఎత్తి చూపించాడు. అవి కూడా తర్వాత రాబోతున్నటువంటి భక్త జనావళికి హెచ్చరిక కోసం, ఒక వార్నింగ్ లాగా. అంటే ఎంతటి ఆత్మీయుడైనా, ఎంతటి భక్తిపరుడైనా శోధించబడే అవకాశం ఉంది. వాడు ఊహించనంత ఘోరమైనటువంటి పొరపాటు, పాపము చేసే ఛాన్స్ ఉంది. కాబట్టి నేను అభిషిక్తుణ్ణి, అభిషిక్తురాల్ని అని మిమ్మల్ని మీరు సమర్థించుకొని ఇక నాకు తిరుగులేదని విర్రవేగొద్దు. తాను నిలుచుచున్నానని తలంచుకొనువాడు పడిపోకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనుడి.
ఇలాంటి హెచ్చరిక నిమిత్తం దీర్ఘదర్శి, ప్రవక్త, యుద్ధవీరుడు, రాజు, సంగీతకారుడు, గీత రచయిత, బహువిధమైనటువంటి తలాంతులు కలిగినటువంటి దావీదు సైతం తేడాపడ్డాడు చూడండర్రా అనే హెచ్చరిక నిమిత్తం దేవుడు ఆయన జీవితంలో కొన్ని ఘట్టాలు మన దృష్టిలోకి తీసుకొచ్చాడు. అవి కూడా ఎలాంటి అంటే, ఒకటి, శరీరేచ్ఛలను అణచుకోవటానికి తనకు చేతగా లేదు, తాను సహా శరీరేచ్ఛలకు చిక్కాడు అనేదాన్ని చూపించడానికి ఒకటి. రెండవది, శరీరేచ్ఛల విషయంలోనే కాదు, అంతరంగంలో ఎంతటి క్రౌర్యం, ఎంతటి క్రూరత్వం దాగి ఉంటుంది, ఎలాంటి మనిషిలో కూడా ఎంతటి క్రూరత్వం దాగి ఉంటుంది అనే దాన్ని చూపించడానికి కూడా ఊరియాని చంపించినటువంటి ఘట్టం ఎగ్జాంపుల్గా మనకు చూపించాడు. రెండు. మూడవది, అంత గొప్ప ప్రవక్త, దేవభక్తి సాధకుడైనటువంటి దావీదు సైతం తన స్వీయత మీద ఆధారపడ్డాడు, తన సొంత బలం మీద ఆధారపడ్డాడు, దేవుని బలం మీద ఆనుకోవటం ఒక దశలో తప్పిపోయాడు అనే దాన్ని సూచించడానికి సైన్యం లెక్కించమన్న ఘట్టాన్ని రాయించాడు. వాస్తవంగా దావీదు రాజు అవటానికి కారణం, దావీదు ప్రజల్ని ఏలడానికి కారణం దేవుడిచ్చిన ఆధిక్యత. ఆ వరుస విజయాలన్నీ దేవుడిచ్చినవి. కానీ అన్ని దేవుని ద్వారా పొందిన దావీదు ఒక దశలో తన సొంత బలం మీద కూడా తన ఆధారపడి తన సైన్యం ఎంత ఉంది అనే దాన్ని లెక్కించుకోవడానికి ప్రయత్నించాడు. సైన్యం యొక్క సంఖ్యతోన దావీదు విజయాలు గెలిచి చూసింది, లేకపోతే దేవుని కృపతోనా అంటే మనకు తెలుసు దేవుడి కృపతో, సైనిక బలంతో కాదు, దేవుని కృపతో. అలాంటి వాడు సైతం కొన్నిసార్లు తన స్వీయ మీద స్వీయత మీద లేదా సొంత బలం మీద ఆధారపడ్డ ఘట్టాన్ని దేవుడు రాయించాడు. ఇవి మనకు పాఠాలు, హెచ్చరికలు. మీరు అలాంటి తప్పులు చేయొద్దు, జాగ్రత్త. మీరు అభిషిక్తులే కావచ్చు, ఆత్మను పొందుకొని ఉండొచ్చు, మీరు క్రమంగా ఉంటుండొచ్చు, కానీ మీరు సహా తొట్టుపడే అవకాశాలు ఉంటాయి, తప్పిపోయే అవకాశాలు ఉంటాయి. మీ సొంత బలం మీద ఆధారపడి దేవుని పక్కకు పెట్టే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మీరు జాగ్రత్త అని హెచ్చరిక కోసమే దావీదు జీవితంలో ఒక మూడు నాలుగు దోషాలు ఎత్తి చూపించాడు తప్ప దావీదు చెప్పిన విస్తారమైనటువంటి తప్పుల తడకని దేవుడు ఎత్తల. ఆ ఎత్తిన నాలుగు కూడా లేదా మూడు కూడా ఎందుకు ఎత్తాడంటే మనకు హెచ్చరిక కోసం. కానీ మిగిలినవన్నీ ఎందుకు ఎత్తలేదు దేవుడు అంటే, దేవుళ్ళో నేను మొన్న శుక్రవారం చెప్పినట్టు తండ్రిని తండ్రి తత్వాన్ని చూడగోరుతాను. పదే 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 నాన్న యొక్క తత్వాన్ని దేవునిలో వెతకగోరుతాను. వాస్తవంగా యేసు ప్రభు కూడా మనకి తండ్రిని అలానే పరిచయం చేశాడు. యేసు ప్రభు భూమి మీదకి వచ్చి ఆయన మానవ శరీరంతో జీవించినప్పుడు చాలా వరకు ఆయన చేసింది ఏంటంటే పరలోక తండ్రిని మనకు చూపించడానికి ప్రయత్నం చేశాడు. తండ్రి ఆయన తత్వం, ఆయన నైజం, ఆయన వ్యవహార శైలి ఎలా ఉంటుందో మనకి గ్రహింపు కలిగించడానికి యేసు ప్రభు చాలా కృషి చేశాడు. ఆయన చెప్పినటువంటి మాటల్లో చాలా వరకు నాలుగు సువార్తల్లో మీరు పరిశీలిస్తే ఎక్కువ శాతం తండ్రిని గురించి ఆయన మనకు గ్రహింపు కలిగించడానికే ప్రయత్నం చేశాడు. మీరు ఇలా ఉండకండి, తండ్రికి ఇది నచ్చదు, మీరు ఇలా ఉండండి, తండ్రికి ఇది నచ్చుతుంది, తండ్రి మీ విషయంలో ఇలా ఉన్నాడు, తండ్రి మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు అని తండ్రి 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 అని దేవుణ్ణి మనకు నాన్నగా తండ్రిగా పరిచయం చేయడంలో యేసు ప్రభు చాలా ఆసక్తి చూపించాడు. ఇది నాలుగు సువార్తలు మనం ధ్యానిస్తే ఎక్కువ శాతం యేసయ్య మాట్లాడిన మాటల్లో తండ్రిని గురించి మాట్లాడిన మాటలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి దేవుళ్ళో ఈరోజు కొన్ని అంటే తండ్రిగా ఆయన మనకున్నాడు, ఆయనలో మరి బిడ్డలంగా మన విషయంలో ఆయన వ్యవహరించే తీరు, అందులోని కొన్ని విభాగాలు మీకు అందించాలని నేను ఆరాటపడుతున్నాను. అందులో మొట్టమొదటిది, ఆయన మనల్ని పట్టించేవాడు కాదు, మన అతిక్రమములను కనికరించి వాటిని తుడిచిపెట్టి మనల్ని దాచుకునే దేవుడు అనేది మనకు అర్థం కావాలి. దేవుడేందో, ఆయన వ్యక్తిత్వం ఏందో, మన ఎడల ఆయనకున్న వాత్సల్యం ఏందో మనకు గ్రహింపు ఉంటే ఆయనకి చేరువవుతాం. అర్థమైందా? దేవుడు, ఆయన వ్యక్తిత్వ సౌందర్యం, ఆయన వాత్సల్యం మనకు ఎంత అర్థమైద్దో అంత దగ్గర అవుతాం. దేవుడు అర్థమయ్యే కొద్దీ దేవునికి సమీపం అవుతాం. దేవుడు అర్థం కానప్పుడే మనం దూరం అయ్యేదానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అందుకే దేవుణ్ణి అర్థం చేసుకునే విషయంలో ఆయనలో ఒక తండ్రి తత్వాన్ని, ఆ తండ్రి తత్వంలో ఇదిగో ఇదొక విధానాన్ని మీ దృష్టిలోకి తీసుకొని రావాలని అనుకుంటున్నాను. అందులో మొట్టమొదటిది, ఆయన మనల్ని పట్టించే దేవుడు కాదు, ఆయన దాచిపెట్టే దేవుడు అనేది మనం గ్రహించాలి. భక్తుల దోషాలన్నీ అందరికీ అప్పచెప్పాలి, అందరికీ విశదపరచాలని దేవుడు కోరుకోడు. అది ఆయన మంచితనం, ఆయన తండ్రి ప్రేమ. భూమి మీద మనం మనకి జన్మనిచ్చిన తండ్రుల్ని మనం చూస్తాం. సాధ్యమైనంత వరకు మన అపరాధాలని వాళ్ళు దాచిపెడతారు తప్ప నలుగురికి పట్టించరు. ఎవరో బుద్ధి లేని తండ్రి, ఎవరో జ్ఞానం లేని తండ్రి తెలిసి తెలియక తన పిల్లల తప్పులు నలుగురికి చెప్పుకుంటాడేమో, ఆ మైండ్ సరిగా పనిచేయను. కానీ సరిగ్గా వాత్సల్యం కలిగిన తండ్రి, మైండ్ సరిగ్గా పనిచేసే తండ్రి తన బిడ్డల దోషాలను ఇతరులకు పట్టించడు, పైగా కవర్ చేయటానికి చూస్తాడు.
దేవుడు మన భూ సంబంధమైన తండ్రి కంటే శ్రేష్ఠుడు. వాస్తవానికి ఆయన మన తప్పుల్ని పట్టించుకుంటే ఒక్క రోజు ఒక్క రోజు అంటే ఒక్క రోజు కూడా మన మనుగడ సాగదు. దావీదు యొక్క లెక్కలేని దోషాలని, అవి చిన్నవే కావచ్చు పెద్దవే కావచ్చు, పాపం పాపమే, అది దేవునికి అభ్యంతరకరమే. ప్రతి దినము మనం విసిగించినట్టే దావీదు కూడా దేవుణ్ణి విసిగించానని దావీదు ఫీల్ అవుతున్నాడు. కానీ దేవుడు దావీదును ఆ విధంగా మనకు పట్టించల. దావీదునే కాదు, బైబిల్లో మరికొంతమంది భక్తుల దోషాలను కూడా దేవుడు శత్రువుకి పట్టించల. దేవుడు మన అతిక్రమములను పరిహరించి వాటి విషయంలో మనల్ని ఆరోపించకుండా మనల్ని దాచిపెట్టుకునే దేవుడుగా మనకున్నాడని మీరు ఎరుగుదురా? ఈరోజు అది స్పష్టంగా ఎరిగి ఉండాలి. నేను చాలాసార్లు ఒకసారిగా వారి విషయంలో నా ఆలోచనలన్నీ తారుమారైపోయినాయి. అదే చెప్పుడు మాటలు అట్లా ఉంటాయి కదా, డిస్టర్బ్ అయిపోయా. అయితే ఒక తెలివైన పని చేశా. మనుషుల మాటలు విని నేను వాళ్ళని ఎందుకు నిందించాలి, నేనైతే చూడలేదు కదా, అసలు ఇందును గూర్చి దేవుడే మాట్లాడతాడని వెళ్ళి మోకాళ్ళేసి దేవుని ముందు కూర్చొని ప్రార్థనలో కూర్చున్నా. వాళ్ళు వీళ్ళు చెప్పటం కాదు ప్రభా, నేనెంతో ప్రేమించి మాదిరిగా తీసుకొని వెంబడిస్తున్న దైవజనుల విషయంలో ఇలాంటి అభ్యంతరాలు వాళ్ళు చెప్పారు, ఇందును గూర్చి నీవేం చెబుతావో నాతో మాట్లాడు అని దేవుని ముందు కూర్చుంటే ఒక్క ఆరోపణ కూడా వాళ్ళ మీద దేవుడు చెప్పలా. ఆయన ఏమన్నాడో తెలుసా? ఇద్దరి గురించి విడివిడిగా విడివిడిగా అడిగాను నేను, రెండుసార్లు అడిగాను. ఎందుకంటే ఇద్దరి గురించి ఒకే రోజు నాకు తెలియదు. ఒకరోజు ఒక ఆయన గురించి చెప్పారు, ఇంకో రోజు ఇంకొక ఆయన గురించి చెప్పారు. చెప్పిన వాళ్ళు కూడా మళ్ళీ లోకస్తులు కాదు, దేవుని బిడ్డలని చెప్పుకుంటున్న వాళ్ళు చెప్పారు. ఒక ఆయన అయితే ఎక్కడో ఉండి ఫోన్ చేసి మరీ చెప్పాడు పాపం. అందులో వాస్తవికత ఎంత అనేది నేను దేవుని ముందు కూర్చొని ప్రార్థన చేశాను, దేవా నువ్వు నాతో మాట్లాడు అని. రెండు సందర్భాల్లో ఆ దైవజనుల పర్సనల్ లైఫ్ గురించి నా దృష్టికి వచ్చిన అంశాన్ని నేను దేవుని ముందుకు తీసుకెళ్ళినప్పుడు దేవుడు ఒప్పుకోలా, ఇంత సందుగోడు ఇవ్వలా. నా సేవకుడు నిర్దోషి, నా సేవకుడు నిర్దోషి అనే మాట్లాడాడు. నాకు ఆశ్చర్యం.
ఇక్కడ ఈ సేవకుల విషయంలోనే కాదు, బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి దేవుని సేవకుల విషయంలో కూడా దేవుడు అంతే స్పందించాడు. అంటే అన్నయ్య ఇప్పుడు వాళ్ళు తప్పు చేస్తుంటే దేవుడు కవర్ చేశాడంటారా? నాకు సంబంధం లేదు అది. ఇప్పుడు వాళ్ళు తప్పు చేశారా చేయలేదా, ఒకవేళ తప్పు చేస్తుంటే నాకు వచ్చే ప్రయోజనం ఏంటి? వాళ్ళ తప్పులు తెలుసుకోవటం వల్ల నేను నాశనం అవటం తప్ప నేను బాగుపడేది ఏంది? నాకు వచ్చే ప్రయోజనం ఏంది? అవునా? దానివల్ల నాకు ప్రయోజనం లేదుగా. కాబట్టి దేవుడు చెప్పిన మాట ఏంటంటే, వాళ్ళు నిర్దోషులు, వారి విషయంలో అలాంటి వ్యతిరేక ఆలోచన నీవు కలిగి ఉండవద్దు, అది నీకు నష్టం అన్నాడు. నీవు సరళంగా వెంబడిస్తున్నటువంటి ఆత్మీయ నాయకుల విషయంలో నీకేదన్నా భేషజాలు తెలిసినప్పుడు వాటిని నువ్వు స్వీకరిస్తే వాళ్ళకి నష్టం లేదు, నువ్వు భ్రష్టుడు అవుతావు, జాగ్రత్త అని మాట్లాడాడు. ఎందుకంటే నువ్వు మాదిరిగా తీసుకున్న వాళ్ళు ఇలా అని అని నువ్వు అనుకున్నప్పుడు నువ్వు ఆత్మీయతలో దిగజారిపోయే ఛాన్స్ ఉంటుంది, నువ్వు నష్టపోతావు. కాబట్టి నా దాసుల మీద నిందలను ప్రచారం చేయటం సాతాను కుట్రలో భాగం. కాబట్టి దాన్ని ఎప్పుడూ స్వాగతించొద్దు, దాన్ని వినటానికి ఎప్పుడూ ఆసక్తి చూపొద్దు, నువ్వే నష్టపోతావు, నువ్వే నాశనం అవుతావు అనే మాట దేవుడు ఒక వార్నింగ్ లాగా ఇచ్చాడు. దిమ్మ తిరిగింది. బైబిల్ గ్రంథంలో మనం చూసినా కూడా ఆ సేవకుల విషయంలోనే కాదు, మనందరి విషయంలోనే చూసినా, లేకపోతే బైబిల్లో భక్తుల విషయంలో చూసినా ఖచ్చితంగా దేవుడు మనల్ని దాచిపెట్టుకునే విధంగానే ఉన్నాడు కానీ పట్టించే విధంగా లేడు.